Karimnagar లో నెంబర్ 1 the best salon అంటే మాన్సూన్ సెలూన్, కోర్టు సర్కిల్ దగ్గర 9570111444.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. ప్రస్తుతం మన karimnagar Suman TV స్టూడియోకి ఒక మహిళ వచ్చింది. ఆ మహిళ, నేను ఒక బాధితురాలిని సార్, నేను ఒక వేధించబడుతున్నాను కొంతమంది ద్వారా అన్నట్టుగా మనం చెప్పడం జరిగింది. ఏంటని ఆలోచిస్తే కొన్ని విషయాలు తన జీవితంలో జరుగుతున్నటువంటి కొన్ని విషయాలపైన మనకు చెప్పడం జరిగింది. అయితే ఈ మహిళ తన జీవితంలో తెలిసి తెలియక చేసిన కొన్ని తప్పులు ఇప్పటికీ ఆమెను వెంటాడుతూనే ఉన్నాయి, ఆమెను వేధిస్తూనే ఉన్నాయి. ఈ మహిళ పైన పదుల సంఖ్యలో చాలామంది ఆకతాయిలు ఆమెను లైంగికంగా వేధిస్తూ ఆమెకు నరకం చూపిస్తున్నారంటూ కూడా మనకు చెప్తుంది. అయితే ఈ విషయం పైన ఇప్పటికీ చాలా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగిందంట. అయితే ఏం జరిగింది, ఈ లైంగికంగా ఆమె ఎందుకు వేధింపబడుతుంది, అసలు ఏం జరిగింది తన జీవితంలో అనే విషయాలు కూడా మనం ఒకసారి మొదటి నుండి అడిగి ఆమెతో మనం తెలుసుకుందాం. అమ్మ నమస్తే,
సార్ నమస్తే.
చెప్పండి అమ్మ, నేను ఒక బాధితురాలిని సార్ అని చెప్పేసి మీరు రావడం జరిగింది సుమన్ టీవీ ఆఫీస్కి.
అవును సార్.
మీ జీవితంలో ఏం జరిగింది, మీరు లైంగికంగా ఎందుకు వేధించబడుతున్నారు, మీ భర్త మిమ్మల్ని ఎందుకు వదిలిపెట్టాడు అనే విషయాలు ఏదున్నా కూడా మాకు పూసగుచ్చినట్టు మా సుమన్ టీవీకి మాకు కరెక్ట్ చెప్తే మేము దీని ద్వారా ఏమైనా హెల్ప్ చేయగలం. మీరు ఇందులో ఏమైనా దాయడం, నా తప్పు ఉంది, నా తప్పు చెప్తే ఏమనుకుంటారో జనాలు, నాకు న్యాయం జరగదేమో అని మీరు ఆ తప్పును దాస్తే మాత్రం దాన్ని ఏం చేయలేము. మీరు ఏం జరిగింది మీ జీవితంలో అనేది పూసగుచ్చినట్టు అన్ని కరెక్ట్గా నాకు చెప్పండి.
Sir
అసలు స్టార్ట్ చేయండి, అసలు చెప్పండి.
sir 2 years back sir. 2 ఇయర్స్‌కి 3 మంత్స్ ఏమో ఉంది సార్.
okay ఓకే.
అయితే ఒక సార్‌ని పట్టుకొని పోయినా సార్ నేను. ఆ సార్ రమ్మంటే ఎళ్ళిన.
ఎవరు ఆయన? ఎవరు?
Home guard sir.
Okay, ఆయన home guard.
Home guard sir.
Home guard ఎందుకు మిమ్మల్ని ఎందుకు రమ్మన్నాడా, ఎట్లా అసలు?
ఆ! బియ్యం కొనిస్తాను. ఆర్థిక పరిస్థితి మంచిగా లేదు సార్ అని హెల్పింగ్ అడిగిన సార్.
ఓకే, మీకు ఎట్లా పరిచయం ఆ హోమ్ గార్డు?
అది ఫేస్‌బుక్‌లోనే పరిచయం సార్.
ఒక ఫేస్బుక్ ద్వారా మీకు పరిచయం అండి. ఓకే
అవును సార్. ఆయనే నన్ను తీసుకెళ్ళింది సదాశివపల్లికి సార్.
ఓకే.
తీసుకెళ్ళి లైంగికంగా
మీరు వెళ్ళిర్రా లేకపోతే ఆయన తీసుకెళ్ళిండు మిమ్మల్ని?
ఆయననే తీసుకెళ్ళిండు సార్.
ఆయన karimnagarకి వచ్చి మిమ్మల్ని తీసుకెళ్ళిండు, మీకు బియ్యం ఇప్పిస్తా అని చెప్పి.
ఆ! karimnagarకొచ్చి తీసుకెళ్ళిండు. అవును సార్.
ఓకే ఓకే
కార్‌లో తీసుకెళ్ళిండు. తీసుకెళ్ళి ఇటొకళ్ళని, అటొకళ్ళని కూర్చోబెట్టిండు. అప్పుడే డౌటొచ్చింది గానీ, దింపేయండి సార్ నేనెళ్తా అంటే ఎళ్ళనీయలే సార్.
ఓకే
ఎళ్ళనీయక మొత్తం అటు తీసుకెళ్ళేసరికి అక్కడ తాగేటోళ్ళున్నారు సార్. సదాశివపల్లిల.
ఓకే. ఎక్కడ తీసుకెళ్ళి సౌత్ ఎక్కడ ఏ ప్లేస్ తీసుకెళ్ళిండు మిమ్మల్ని?
ఆ!
అక్కడ ఎవరు లేని ప్లేస్, నిర్మానుష్యంగా ఉన్న ప్లేస్ అంతేనా?
అక్కడ అది ఆ! నిర్మానుష్యంగా ఉంటది సార్. అది లారీలుంటాయి. లారీల అడ్డా సార్. అక్కడికి తీసుకెళ్ళి
సాయంత్రం టైంలో.
ఆ! ఈవినింగ్ ఇంకా నైట్ అయితుంది సార్.
ఓకే.
నైటు 12కి, 1కి పంపిర్రు సార్ నన్ను.
నేనేం చెప్తున్నానమ్మా, ఇప్పుడు ఒక వ్యక్తి మీకు సహాయం చేస్తా అన్నాడు. సో మీ ఫేస్బుక్ ద్వారా పరిచయం అయ్యిండు, మీకు ఆర్థిక పరిస్థితులు బాగాలేము అతను చెప్తే అతను కరిగిపోయి మిమ్మల్ని సహాయం చేస్తా అని చెప్పి తీసుకెళ్ళిండు.
అవును.
తీసుకెళ్ళిన తర్వాత ఏ టైం తీసుకెళ్ళింది? అది సాయంత్రం అంటున్నారు, 6.
ఆ! 6 వరకు తీసుకెళ్ళి
ఓకే. మరి మీరు ఒక అజ్ఞాత వ్యక్తి మిమ్మల్ని ఒక సహాయం చేస్తా అన్నప్పటికీ కూడా మీరు ఒక్కరు ఎందుకు వెళ్ళారు ఆ టైంలో? మీ తోడు ఎందుకు తీసుకెళ్ళలేదు?
సార్
అతను చేసే సహాయమే కదా.
సహాయమే అన్నాడు గానీ సార్ ఇట్లా చేస్తాడనుకోలే. లైంగిక దాడి చేస్తాడనుకోలే సార్.
సో మీరు నమ్మకంతోనే ఎక్కి వెళ్ళిపోయారు.
ఎక్కి ఎళ్ళాను.
వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగింది?
అక్కడికి ఎళ్ళినంక ఆయననే లైంగిక దాడి చేసి ఇంకొకళ్ళకి అప్పజెప్పిండు.
అదే రోజు అక్కడనే.
అదే రోజు.
ఓకే.
ఆయన ఆయన చెప్పినంక ఇంకొకళ్ళు సార్. ఇంకొకళ్ళు అట్లనే అట్లనే దాదాపు 15 మంది తయారయ్యారు సార్.
అదే రోజు ఒక్కరోజు.
ఆ ఒక్కరోజే.
ఓకే.
ఇగ అది కంటిన్యూషన్‌గా 2 ఇయర్స్ ఇగ నడుత్తనే ఉన్నది. ఇప్పటిదాకా నడుస్తుంది సార్.
నేనేమంటున్నాంటమ్మా, ఇప్పుడు అంతమంది తీసుకెళ్ళినప్పుడు అంతమంది మీరు అప్పుడు ప్రతిఘటించలేదా? ఏమనలేదా? ఎందుకు ఇట్లా చేస్తున్నారని అన్నారా?
అంటే
ఏమన్నారు అసలు అప్పుడు?
అప్పుడు ఒకళ్ళు వీడియో తీస్తుర్రు సార్. ఆ టైంలో నాకు మత్తు కొంచెం ఎక్కువిచ్చి అంత క్రూరంగా ప్రవర్తించిర్రు సార్.
ఓకే. మీకు మత్తిచ్చారు.
ఆ! మత్తిచ్చిర్రు సార్.
ఓకే.
ఇగ వాళ్ళు అదే ప్రయత్నం జేత్తార్రు అంటే ఒకళ్ళెనక ఒకళ్ళు సార్ ఇప్పటికీ వేధిస్తూనే ఉంటారు. కాల్స్ చేత్తరు, మాట్లాడతరు. రావే వద్దు సార్ ఇగ అనొద్దు ఆ మాటలు.
ఓకే.
ఇప్పటికి అదే జరుగుతుంది. సార్ ఒక 4, 5 మంత్స్.
ఓకే అమ్మా. సరే ఓకే అమ్మా. ఈ 4-5 మంత్స్ మళ్ళీ ఇటు వద్దాము.
ఆ!
ఇప్పుడు ఏదైతే ఆ రోజు రమ్మని చెప్పిన తర్వాత 15 మంది, దాదాపు సుమారు 15 మంది, ఇంకా అంతకన్నా ఎక్కువ ఉంటారు.
అహా! 30 మెంబర్స్ సార్. ఈ 3 మన 2 ఇయర్స్‌ల.
నేను ఏమంటున్నా, ఆ రోజు మిమ్మల్ని తీసుకెళ్ళిన రోజు ఒక 15 మంది మిమ్మల్ని లైంగికంగా దాడి చేయడం జరిగింది, మీకు మత్తిచ్చి దాడి చేయడం జరిగింది.
తీసుకెళ్ళిన రోజు 15 మంది. అవును సార్. అవును సార్.
ఆ తర్వాత ఏం చేశారు మళ్ళీ మిమ్మల్ని అక్కడి నుంచి విడిచిపెట్టిరా లేకపోతే ఏం జరిగింది తర్వాత?
మా అక్కడి నుంచెల్లి విడిచిపెట్టలేదు సార్.
ఆ రోజు నైట్ అమ్మా, ఆ రోజు నైట్ మిమ్మల్ని అక్కడనే ఉంచురా ఇట్లా? అనేది?
లేదు సార్. అక్కడ ఏంటి మా ఇంటి దగ్గర పడేసెళ్ళిండు ఈసారి.
ఓకే. ఓకే. నైట్ టైంలో
నైట్ టైమ్ 12 అయితుంది. అప్పుడు పడేసిపోయిండు సార్.
12కి 6కి వెళ్తే మిమ్మల్ని 12కి మళ్ళీ అతను మీ ఇంటి దగ్గర విడిచిపెట్టిపోయిండు. మరి మీ సార్ మీకు ఫోన్ చేయలేదా? మీ ఆయన అప్పుడు మీకు ఎటు వెళ్ళినావు అని చెప్పేసి మిమ్మల్ని అడగలేదా?
అడిగిండు. గొడవలయినాయి సార్.
ఓకే.
ఇక అప్పటినుండి ఇగ ఆయనకి నేనంటే ఇష్టం లేదు. అప్పటినుండి ఎళ్ళిపోయిండు ఆయనే. ఎళ్ళిపోతాడు, వస్తాడు, ఎళ్ళిపోతాడు, వస్తాడు. పిల్లల్ని ఎప్పుడన్నా ఒకసారి. కానీ ఇప్పుడు మొత్తానికే వత్తలేడు. ఇంకా వీళ్ళు వేధిస్తూనే ఉన్నారు సార్.
ఓకే. మీకు ఎంతమంది అమ్మ పిల్లలు ఇప్పుడు?
నాకు ముగ్గురు పిల్లలు సార్.
ముగ్గురు పిల్లలమ్మ.
ఇద్దరు బాబులు, ఒక పాప.
ఇద్దరు బాబులు, ఒక మొత్తం ముగ్గురు పిల్లలు మీకు.
హ్మ్.
మీరు ఒక ముగ్గురు పిల్లలు ఉండి, ఒక మహిళ ఉండి, ఒక వ్యక్తి రమ్మనగానే వెళ్ళడం అనేది తప్ప కదా?
తప్పే సార్ నాది.
మీరు చేసిన తప్పైనా కదా? ఫస్ట్ వాళ్ళు చేసింది క్షమించరాని నేరం.
నేను చేసింది కూడా తప్పే.
ఏదైతే రమ్మని చెప్పి నమ్మకంతో తీసుకెళ్ళడం జరిగిందో వాళ్ళు చేసి వాళ్ళ మిమ్మల్ని అంతా లైంగిక వేధించడం అనేది అది క్షమించరాని నేరం. అది ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తారు. కానీ మీరు ముందు వెనక ఆలోచించకుండా ఒక ముగ్గురు పిల్లలు పెట్టుకొని మీరు ఆ సమయంలో ఒక వ్యక్తి కారు ఎక్కి రమ్మంటే వెళ్ళడం తప్పు. సరే, అది ఏమైనప్పుడు కూడా నెక్స్ట్ దాని తర్వాత ఏం జరిగింది? ఆ నైట్ 12 పంపించిన తర్వాత మీ ఆయనతో మీకు గొడవ అయినాయి. తెల్లారి మీరు ఏం చేశారు నెక్స్ట్ డే?
నెక్స్ట్ డే చేయలేదు సార్. మళ్ళీ ఒక 4
అని అనేది అప్పుడు కేసు పెట్టడం జరిగిందా?
కేస్ పెట్టలేదు సార్ అప్పుడు.
ఓకే,
ఒక 4 మంత్స్ అయినంక పెట్టిన.
అప్పుడు పెట్టలే.
ఎందుకంటే
ఒక 4 మంత్స్ తర్వాత ఆ కేసు. తర్వాత ఏమైంది?
ఇట్లనే రమ్మనుడు కాల్ చేత్తుర్రని చెప్పేసి స్టేషన్ పోయినా.
ఓకే.
అప్పుడు 0 ఫైల్ చేసిర్రు మేడం వాళ్ళు.
మరి ఎందుకు చేయలేము కేసు?
చేసి
మేము 15 మంది మిమ్మల్ని లైంగికంగా దాడి చేస్తే మీరు ఎందుకు తెల్లారి పోకుండా 4 నెలలకు ఎందుకు వెయిట్ చేసారు?
వాళ్ళు ఫోటో లీక్ చేత్తన్నారు సార్. వీడియో తీసిర్రు కదా!
ఓకే.
అది లీక్ చేత్తని భయపెట్టుట్లా నేను
ఎప్పుడు భయపడి ఎప్పుడు చెప్పారు మీకు ఫోటోలు తీసినామని చెప్పి?
దాని తెల్లారే చెప్పిండు.
తెల్లారికెళ్ళి మళ్ళీ ఫోన్ చేసి స్టార్ట్ చేసారు.
ఆ! చేసిర్రు సార్.
ఓకే, మీరు ఆ భయానికి ఎక్కడ బయటపెడతారని మీరు స్టేషన్లో కంప్లైంట్ చేయలేదు.
అవును సార్.
ఓకే, ఆ 4 నెలల తర్వాత వెళ్ళారు మళ్ళీ స్టేషన్కి.
ఇగ ఇగ ఏదైనా కానీ అని ఎళ్ళినా సార్.
ఓకే.
ఎళ్తే మేడం వాళ్ళు పట్టించుకున్నారప్పుడు. అప్పుడు వేరే ఎస్ఐ సార్ ఉన్నాడు పట్టించుకున్నాడు. ఇక మళ్ళీ నెక్స్ట్ టైమ్ నుంచెల్లి పట్టించుకోలేదు సార్.
ఓకే, అప్పుడు కేసు నమోదైందమ్మా?
ఇగ.
2 సంవత్సరాల కింద చేసింది ఎఫ్ఐఆర్ అయి నమోదైంది.
ఆ! ఎఫ్ఐఆర్ అయింది. వాళ్ళు ఏం కాలేదని భయపెట్టిర్రు. ఆళ్ళకి ట్రాక్టర్లున్నాయి సార్.
ఓకే. ఓకే.
దాని కింద తొక్కిస్తా, లేకపోతే చంపేత్తా నిన్ను అని బెదిరిత్తే నేను మళ్ళీ కేసెస్ రిటర్న్ తీసుకున్నా. కోర్టు దాకా పోయింది.
ఆహా.
కోర్టు దగ్గర నుంచి మళ్ళీ రిటర్న్ తీసుకున్నా సార్.
ఓకే, ఎఫ్ఐఆర్ అయిన తర్వాత మిమ్మల్ని భయపడిస్తే, బెదిరిస్తే మీరు కేసు విత్డ్రా చేసుకున్నారు.
అవును. విత్‌డ్రా చేసుకున్నా.
ఎప్పుడు చేసుకున్నారు ఈ కేసు విత్డ్రా?
దానికి ఒక వారం 10 రోజులల్లా విత్‌డ్రా చేసుకున్నా సార్.
అంటే 4 నెలలకి ఎప్పుడైతే ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత 4 నెలల కేసు పెట్టారు.
ఆ!
ఆ 4 నెలల తర్వాత ఒక 10 రోజులకు మళ్ళీ విత్డ్రా చేసుకున్నారు.
ఆ! విత్‌డ్రా చేసుకున్నా సార్.
ఓకే, సో ఇదంతా ఒక 2 సంవత్సరాల కింద జరిగిన ముచ్చట.
అవును సార్.
సో అది అయిపోయింది, ఆ కేసు విత్డ్రా అయిపోయింది, అంతా పక్కకి వెళ్ళిపోయారు.
అవును.
మళ్ళీ మీకు ఫోన్ చేయడం స్టార్ట్ చేసారు వాళ్ళు?
మళ్ళా ఫోన్లు చేస్తుర్రు సార్.
వాళ్ళే చేసి ఏమంటున్నారు మళ్ళీ?
వాళ్ళే. మళ్ళీ ఇక్కడికి రా, అక్కడికి రా, నువ్వు రాకపోతే మంచిగుండది అంటే అప్పుడప్పుడు పోతున్నా సార్. కాకపోతే కొంచెం పొట్టు ఉబ్బిన కాంచెలి ఎటెళ్తలేను సార్ నేను.
ఓకే.
వాళ్ళకి భయపడి ఇగ నేను పోలీస్ స్టేషన్‌కి పోతే వాళ్ళు పట్టించుకుంటలేరు కదా సార్.
ఆహా, అంటే ఇప్పుడు ఈ విత్డ్రా అయిన తర్వాత కూడా మిమ్మల్ని రమ్మని చెప్తే మీరు వెళ్ళిర్రు.
ఆ! వేధిస్తూనే ఉన్నారు సార్.
ఓకే, అంటే మీరు వెళ్ళిర్రా మళ్ళీ ఫోన్ చేస్తే?
ఆ! వెళ్ళినా సార్.
ఓకే, అట్లా ఎన్ని టైమ్స్ రమ్మని చెప్పి ఎన్నిసార్లు వేధించారు మళ్ళీ?
దాదాపు ఒక 30, 40 సార్లు పోయినా కావచ్చు సార్.
ఓకే,
ఈ 2 సంవత్సరాలల్లో.
ఎవరైతే ఉన్నారో ఆ హోమ్ గార్డెనా లేకపోతే ఇంకా అందులో ఉన్న గ్యాంగ్ అయినా మళ్ళీ వేరే వాళ్ళ? అంటే ఈ ఫోన్ ఆ గ్యాంగ్.
ఆ గ్యాంగే. మొత్తం వీళ్ళంతా ఇసుక రవాణా చేత్తరు సార్.
ఓకే.
వీళ్ళే సార్.
ఆ!
ఇప్పటికి కూడా నాకీ
సో అప్పుడు ఓకే, అది వెళ్ళిర్రు. 30 టైమ్స్ వెళ్ళా అని చెప్తున్నారు. మళ్ళీ విత్డ్రా చేసుకున్న కేసు అయిపోయింది.
హ్మ్.
మళ్ళీ నా ఫొటోస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు భయపెట్టిస్తారని చెప్పేసి బయట పెడతారని చెప్పేసి రమ్మంటే మీరు మళ్ళీ వెళ్ళారు. ఒక 30 టైమ్స్ వెళ్ళారని చెప్తున్నారు.
ఆ! అవును సార్.
ఓకే, మళ్ళీ ఈ 4 నెలల కింద మళ్ళీ ఏం జరిగింది?
మళ్ళీ పోయినా సార్ ఇది
ఎవరు ఫోన్ చేసారు మళ్ళీ?
మళ్ళీ వాళ్ళే చేషిర్రు సార్.
ఏమని చేసారు?
అత్తవ్వ నీ ఫోటోస్ డిలీట్ ఏం కాలేదు. నువ్వచ్చి చూసుకో కావాలి అంటే ఎళ్ళినా సార్ మొన్న.
ఎక్కడికి వెళ్ళారు మళ్ళీ?
మన సదాశివ పల్లెకి. దల్లా సంపతి, అజయ్ వాళ్ళు ఉంటారు.
ఓకే.
పెద్దవాళ్ళు. వాళ్ళు చేయబట్టి ఈరోజు నా పిల్లల్ని నేను చచ్చిపోదామని డిసైడ్ అయ్యి ఈ స్టూడియోకొచ్చి చెప్తున్నా. ఇంకో అమ్మాయికి ఇట్లాంటిది జరగొద్దు సార్.
ఓకే. 4 నెలల కింద ఏం జరిగింది మళ్ళీ? రమ్మని చెప్పారు.
అదే ఆ!
ఏ టైంకి రమ్మన్నారు?
ఒక అంకుల్ రమ్మని చెప్పిండు.
ఓకే, ఏమని చెప్పిండు అంకుల్?
అంకుల్ కొంచెం అప్పుడప్పుడు సాయం చేసిండు ఇది అయిపోయినంక. చేసి ఆయన కూడా మళ్ళీ అట్లా చేసిండు.
అంటే మీకు సహాయం చేసిన వ్యక్తి కూడా మిమ్మల్ని లైంగికంగా వేధించాడు.
లైంగిక మళ్ళా లైంగిక దాడి చేసిండు. అంత దాకా నాకు తెలవది ఆయన.
ఓకే.
మంచిగానే చూసుకున్నాడు అప్పుడప్పుడు. ఒక ఇట్లా పిల్లలకి పైసలు ఇచ్చేటోడు.
ఓకే.
ఎప్పుడన్నా ఎటన్నా బయటికి అటు ఇటు పోయినప్పుడు వాళ్ళకే ఇచ్చేది.
ఓకే.
ఆయన ఇగ చేసి వీళ్ళు దాసుకున్నోళ్ళని తీసుకొచ్చిండు మళ్ళీ ముందడికి.
ఓకే.
తీసుకొచ్చి థమ్సప్‌ల కూల్ డ్రింక్ ఇచ్చి అది ఇగ అది అట్లా అయిపోయినంక మళ్ళా తర్వాత జమ్మికుంటది కూడా ఆ రీసెంట్‌లోనే జరిగింది సార్.
జమ్మికుంట ఏంటిది మళ్ళీ?
ఇదే సార్. వీళ్ళ గ్రూప్ ఆయననే.
ఎన్ని ఎన్ని అది ఇది ఎప్పుడు జరిగింది జమ్మికుంటది?
ఇది 4 మంత్స్ బ్యాకే సార్.
అంటే ఈ సదాశివపల్లి రమ్మని కంటే ముందే జరిగింది అది.
హ్మ్.
ఏదైతే ఇప్పుడు జమ్మికుంట కదా, అక్కడ ఏం జరిగింది మళ్ళీ?
అవును సార్. అక్కడికి నేను మా పాపెళ్ళినాం. నేను మా పాపెళ్ళినాం.
ఎవరు రమ్మంటే ఒక వ్యక్తి రమ్మంటే వెళ్ళారు. ఆ గ్యాంగ్లో ఉన్న వ్యక్తి రమ్మంటే మీరు వెళ్ళారు.
ఆ! ఆ! వెళ్ళాను.
మీ పాపని తీసుకెళ్ళారమ్మా మీరు?
పాపని భయమై తీసుకెళ్ళినా. అంటే ఈసారి కూడా
కాదమ్మా, మీరు భయపడితే ఒక పెద్ద వాళ్ళని తీసుకెళ్తారు కానీ ఇంకా చిన్న పాపకి ఏం తెలుసు అని ఆమెను తీసుకెళ్ళారు మీరు.
నాకెవ్వరు లేరు సార్. అందుకని నేను చిన్న పాప ఎవరి దగ్గర ఉండదు కదా!
ఓకే. మిమ్మల్ని లైంగికంగా వేధిస్తున్నారు. మీకు అక్కడ వెళ్ళేదే ఒక వాళ్ళు మిమ్మల్ని లైంగికంగా వేధించడానికే రమ్మని చెప్పారు. ఆ సమయంలో మీరు పాపని తీసుకెళ్ళారమ్మా.
అవును. పాపను అంటే ఇంటికాడ చిన్న పిల్ల ఉండలేదు కదా అని తీసుకెళ్ళిన సార్.
ఓకే.
తీసుకెళ్ళిన ప్లస్ అక్కడికి పోయినంక మీ పాపను అప్పచెప్పు, లేకపోతే మంచిగుండది అని ఆయన దగ్గర ఫోటోస్ ఉన్నాయి సార్, చెప్పలేను ఇగ నేను.
అంటే మీ పాపను కూడా అన్నారు.
ఆ! నా పాపను కూడా అన్నాడు సార్.
పాప వయసు ఎంతమ్మా?
ఆమెకు 7 ఇయర్స్ సార్.
ఓకే. అన్న తర్వాత ఏం జరిగింది మరి?
అక్కడ కేస్ పెట్టిన సార్. ఆమెను పాప మీద లైంగిక వేధింపులు చేత్తా నువ్వు రాకపోతే అంటే భయానికి నేనే ఎళ్ళిన సార్.
పాప మీరు అక్కడ వెళ్ళి ఓకే.
నేనెళ్తే నన్ను ఇట్లా చేస్తే నేను స్టేషన్‌కి పోయినా సార్.
ఓకే.
జమ్మికుంట స్టేషన్‌కి పోతే సార్ వాళ్ళేం చేషిర్రంటే ఆయన దిక్కే అది చేషిర్రు.
ఓకే.
న్యాయం చేషిర్రు. పట్టించుకోలే, తిడుతుర్రు అంతా.
ఎట్లా పడితే అట్లా తిట్టిర్రు సార్. ఎక్కడ పట్టించుకుంటలేరు సార్.
సో ఇప్పుడు ఇప్పటికి కూడా మీకు ఫోన్ చేసి వేధిస్తున్నారు.
వేధించుతాండు సార్. అది ఆ అబ్బాయి అనేటాయన కడుపులో మస్తు కొట్టిండు సార్.
ఓకే.
అది తట్టుకోలేను ఇంకా నేను ఏం చెప్పాలి సార్. ఎవరికి చెప్పినా ఏం లేదు సార్. అదే నైట్ సార్.
ఓకే.
చేసుకున్న సివిల్ హాస్పిటల్‌లో అడ్మిట్ అయినా సార్.
మీ ఆయన మిమ్మల్ని ఎప్పుడు విడిచిపెట్టిపోయిండు?
ఇంకా ఆయనే వీళ్ళు ఎప్పుడైతే ఊకే ఫోన్లు చేసుడు అది పెట్టిర్రో అప్పుడే ఇడిచిపెట్టి పోయిండు సార్.
ఓకే. మరి ఇప్పుడు మీరు ఇన్ని కేసులలో తిరిగిర్రు, ఇంత వేధిస్తున్నారు మీ పాపని అన్నప్పుడు కూడా మీ ఆయన రెస్పాండ్ కాలేదా మరి ఇట్లా మీతో తిరగడము, మేము వెళ్ళి ఇట్లా చేయడం అని చెప్పేసి?
అవును సార్. వాళ్ళు ఇంకా ఆయన రెస్పాన్స్ కాడు ఆయన. ఎందుకంటే ఆయనకి ఏదొద్దు, ఫ్యామిలీ మీద ఇంట్రెస్ట్ ఉంటే.
ఫ్యామిలీ ఇంట్రెస్ట్ కాదమ్మా, ఆయన ఫ్యామిలీ మీద ఇంట్రెస్ట్ ఎందుకుంటే తప్పు చేసింది మీరే.
తప్పు చేసింది నేను కాబట్టి ఇంట్రెస్ట్ పొడగొట్టుకున్నాడా?
మరి అట్లా చెప్పండి. ఎందుకంటే మీరు ఆయనే తప్పు చేస్తున్నారు. ఇప్పుడు మీరు తప్పు చేసింది కాబట్టి మీ ఆయన మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది, మిమ్మల్ని పట్టించుకోవట్లేదు, అవునా కదా?
అవును సార్.
ఓకే. సో ఇప్పుడు ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలి చెప్పండి అమ్మా? వీళ్ళు మిమ్మల్ని ఇంకా లైంగికంగా వేధిస్తున్నారు, ఫోన్లు చేస్తున్నారు, ఫోటోలు వీడియోలు ఉన్నాయి.
అవును సార్. సార్ ఉన్నాయి సార్.
ఓకే. స్టేషన్లోకి వెళ్తే ఎక్కడ కూడా రెస్పాండ్ అవుతున్నారు, అంతేనా?
రెస్పాండ్ అయితలేరు సార్.
ఓకే. మీరు ఏం కోరుకుంటారు ఫైనల్గా చెప్పండి అమ్మా?
సార్ నా వాళ్ళకి ఎట్లాగో శిక్ష పడాలి సార్. పడాలి. ఎందుకంటే నేను ఇంత అనుభవిస్తున్నా. నేను కూడా చనిపోతా సార్. ఒక 2 మంత్స్ చెప్పిర్రు అంతే. ఎందుకంటే సర్జరీ చేయించుకోకపోతే 2 మంత్స్‌లో చనిపోతావమ్మా అని చెప్పిర్రు.
ఆహా, ఓకే.
అట్లా కూడా చెప్పినా కూడా ఏం కాదు నా పిల్లల్ని పట్టుకొని ఆ పని ఈ పని చేసుకుంటున్నా సార్. కానీ
కాదమ్మా, మీరు తెలుసో తెలియక తప్పు చేసారు. తప్పు చేసి మళ్ళీ మీరు సూసైడ్ అటెంప్ట్ ఎట్లా చేసుకున్నారమ్మా?
అవును సార్.
అంటే మీ ఆయన మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిండు, మీరు బాబు ఇద్దరు బాబులను ఒక పాపను విడిచిపెట్టి మీరు ఎట్లా సూసైడ్ అటెంప్ట్ చేద్దాం అనుకున్నారు?
ఇంకా నా పాపను కూడా సమాజం అట్లనే అంటుంది కదా సార్.
అంటే అదేగా అమ్మా, ఇప్పుడు మీరు ఇంకా మీరు సూసైడ్ చేసుకుంటే వాళ్ళ పరిస్థితి ఏందమ్మా? వాళ్ళ ఇంకా రోడ్డు పాలే కదా వాళ్ళు. ఇంకా మీరు ఇంకా వాళ్ళని సమస్యలకు నెట్టినట్టే కదా.
రోడ్డు అవును సార్.
మరి మీరు ఏ విధంగా సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారమ్మా?
అంటే ఇగ అన్నీ.
మీరు ఇప్పుడు అది తెలుసో తెలియకో చేసిన తప్పుకు ఇప్పుడే ఇబ్బందులు పడతారు, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు సమాజంలో. మరి మీరు ఇంకా సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటే వాళ్ళ పరిస్థితి ఏంటి?
అవును సార్. అది తప్పే గాని సార్ నాకిగ అట్లా జరిగినంక ఉండాలి అని ఏ అమ్మాయికి కూడా చిన్న పిల్లల్ని చూస్తే కూడా రోజు రోజు పెరుగుతూనే ఉన్నాయి సార్.
ఓకే.
నేను చూస్తున్నా సార్. రోజు న్యూస్ చూస్తూనే ఉంటా సార్ ఫోన్‌లో. ఈ నిన్న కాక మొన్న కూడా రీసెంట్‌గా జరిగింది సార్. ఎవ్వరిని వదిలిపెట్టరు సార్. ఈ రోజులలో ఆడపిల్లల్ని కననే కనొద్దు సార్. అంత భయమైతుంది ఆడపిల్ల ఉన్నా కూడా. ఆమెను కూడా నాతోటి తీసుకెళ్దాం అనుకుంటున్నా సార్.
ఎటు
చనిపోవడానికి. ఆమె ఉన్నా కూడా ఆమెను కూడా బతకనియ్యరు.
మీరు ఏం మాట్లాడుతున్నారమ్మా అసలు?
అర్థమైతలేదు సార్. ఇంటికాడ మా సిచ్యువేషన్ అట్లా చేసిర్రు సార్.
అర్థమైందమ్మా, మీరు సిచ్యువేషన్ అర్థమైంది, కానీ దానికి చావు అనేది పరిష్కారం కాదు కదా నేను అంటున్నా. అట్లా మీరు ఇప్పుడు ఆల్రెడీ ఒక బాధితురాలు, ఆల్రెడీ వేధింపబడ్డారు మీరు.
పరిష్కారం కాదు అంటే అవును సార్.
మీరు ఇంక చనిపోతే దానికి ఇంకా సాధించేది ఏంటమ్మా? ఇప్పుడు ఇంతమంది మిమ్మల్ని వేధిస్తారు కదా, నెక్స్ట్ ఇంకొక వేరే ఆడవారికి ఇట్లా కావద్దని చెప్తున్నారు మీరు. సో మీరు చనిపోతే, మీరు కొట్లాడి ఫైట్ చేస్తే మీరు ఎవరైతే ఆడవాళ్ళు ఉన్నారో వాళ్ళకి మీరు ఇన్స్పిరేషన్ ఉంటారు కదా.
అవును సార్.
మీరు చనిపోతే ఎట్లా ఉంటుందమ్మా?
అవును సార్. కాకపోతే బతికుండి ఇవన్నీ నేను ఫేస్ చేయలేకపోతున్నా సార్.
మీరు సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడే తప్పంటే మీకు మీ పాపను కూడా తీసుకెళ్ళి అనుకోవడం అనేది ఆలోచన ఎందుకు వస్తుందో అర్థమవుతలేదు.
సార్ ఆడపిల్లను బతకనీయరు సార్ ఈ సమాజం. ఈ సమాజంలో చీడ పురుగులంటే వాళ్ళే సార్. నేను అనుభవించిన వాటి నా బిడ్డ ఎక్కడ అనుభవిస్తుందో అని భయం అవుతుంది సార్ ఈరోజు.
ఓకే, సో ఒకసారి చెప్పండి, మీరు ఏం కోరుకుంటారో పోలీస్ ఆఫీసర్లు కావచ్చు, అందరికీ అసలు ఏం చెప్తారో కోరుకుంటారు ఒకసారి.
కొంచెం న్యాయం చేసేటట్టు చూడండి సార్. నా పరిస్థితి మంచిగా లేదు సార్. నాకు సర్జరీ కాకపోతే నేను చచ్చిపోయేటట్టున్నా. నాకు శిక్ష కూడా పడాలి సార్. ఇంకా కొందరు బయటకు వత్తలేదు సార్. వాళ్ళని తీసుకొచ్చేటట్టు చూడుర్రి. నాకు ఆ న్యాయం చెయ్యరు సార్.
ఓకే, సో ఈ మొత్తానికి ఈ ఘటనలో ఏదైనప్పటికీ కూడా మహిళ కొన్ని తెలిసి తెలియక కొన్ని తప్పులు చేసింది. అది సరిదిద్దుకోలేని తప్పులు అన్నట్టుగా మనం అనుకోవచ్చు. ఎందుకంటే ఒక వ్యక్తి రమ్మని చెప్పగానే అంటే సహాయం చేస్తా అన్నప్పటికి కూడా ఆమె నమ్మి నైట్ ఈవినింగ్ టైంలో వాళ్ళ పిల్లల్ని విడిచిపెట్టి, వాళ్ళ భర్తను విడిచిపెట్టి నైట్ టైంలో వెళ్ళడం ఆమె తప్పు అని చెప్పేసి ఆమె ఒప్పుకుంటుంది. ఆ రోజు ఆమె చేసిన ఆ చిన్న తప్పు ఇప్పటికి కూడా ఆ మహిళను వెంటాడుతుంది. ఇప్పటికీ ఒక 2-3 పోలీస్ స్టేషన్లో కూడా ఈ మహిళ వారి గురించి వెళ్ళడం జరిగిందంట, కంప్లైంట్ చేసిందంట. కంప్లైంట్ చేస్తే ఆ మొదటి టైంలో ఆ మహిళనే విత్డ్రా చేసుకుంది బెదిరింపడం వల్ల. కానీ ఆ వేధింపులు ఇంకా ఆగలేదు. ఆ మహిళ పైన ఇప్పటికి కూడా ఇంకా వేధిస్తూనే ఉన్నారు, లైంగికంగా దాడి చేస్తూనే ఉన్నారు. సరే, ఈ ఇష్యూ మొత్తంలో ఏది ఏమైనా ఎవరైతే ఆమెను లైంగికంగా వేధిస్తూ ఇప్పటికీ టార్చర్ చేస్తూ ఆమెను ఇబ్బంది పెడుతున్నారో అది నేరం. ఎందుకంటే ఆమె ఇప్పుడు కోరుకుంటుంది ఏంటంటే, సరే ఇదంతా జరిగిపోయింది, మొదట టార్చర్ చేసిరు, తర్వాత మళ్ళీ చంపేస్తా అంటే భయానికి నేను విత్డ్రా చేసుకున్నాను, అదంతా అయిపోయినప్పుడు కూడా ఇప్పటికి కూడా నన్ను లైంగికంగా వేధిస్తున్నారు, నేను మంచిగా బతకాలని కోరుకుంటున్నా, నాకు దయచేసి ఫోన్లు రావద్దని చెప్పేసి ఆమె వేడుకుంటుంది. ఆమె ఇవన్నీ పక్కకు పెట్టి సైడ్కి ఉన్నప్పటికి కూడా ఇప్పటికి కూడా చాలామంది ఆకతాయిలు ఆమె కాల్ చేస్తూ ఆమెను ఇబ్బంది పెడుతూ టార్చర్ చేస్తున్నారంట. ఈ ఏదైతే ఇంతమంది ఫోన్లు చేయడం వల్ల ఆమె భర్త ఆమెను వదిలిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది. ఇద్దరు పిల్లలు, ఒక పసి పాపతోని ఆమె ఇప్పుడు మన సుమన్ టీవీకి రావడం జరిగింది.
ఎవరైతే ఆమెను వేధిస్తున్నారో ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆమెకు ఫోన్ చేయడం మానేయండి. నాకు ఆమె దండం పెట్టి వేడుకుంటుంది. సో ఆమెకు కాల్ చేయడం పక్కన పెట్టి, అదేవిధంగా ఈ కేసు విషయంలో ఎవరైతే ఇప్పటి వరకు మాట్లాడినటువంటి ఈ బాధిత మహిళ కేసు విషయంలో నిజ నిజాలు ఏమున్నాయో సంబంధిత పోలీస్ అధికారులు మరొకసారి ఈ కేసును టేకాఫ్ చేసి ఎవరైతే ఈ మహిళను ఇబ్బంది పెడుతున్నారో ఆ ఆకతాయిల పైన శిక్ష విధించేలా చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా మహిళకు, ఈ బాధిత మహిళకు కూడా కాస్త సెక్యూర్ లాగా కల్పించి ఆమెకు ఇంకోసారి ఇలాంటి ఇబ్బంది కలగకుండా ఫోన్ విషయంలో కావచ్చు, అదేవిధంగా వాళ్ళ పిల్లల్ని కూడా ఇబ్బంది పెడుతున్నారంట. అలాంటి ఇబ్బంది కలగకుండా మహిళకు కూడా కాస్త జాగ్రత్తగా చూసుకోవాలని సుమన్ టీవీ కోరుకుంటుంది.